Hello hi, welcome back to our channel Bhavana Talks. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెండకాయ కుర్కురే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్ లాగా పిల్లలకి ఇచ్చేస్తే వాళ్ళకి హెల్తీకి హెల్తీ ఉంటారు. అండ్ బయట ఫుడ్ తినకుండా ఇంట్లోనే చేసుకొని ఇలా ఈజీగా పిల్లలకి పెట్టేయచ్చు అనమాట. సో దాని ప్రాసెస్ అనేది మీకు ఇప్పుడు ఈజీగా సింపుల్గా క్విక్గా చెప్పేస్తాను. సో ఇక్కడ నేను బెండకాయలు అనేటివి ఇట్లా పొడుగ్గా కట్ చేసుకున్నాను. కుర్కురే ఎలా ఉంటుందో మనం పొడుగ్గా అలా కట్ చేసుకున్నాను అనమాట. లోపల సీడ్స్ అవి విత్తులు ఉన్నా కానీ సరే కానీ అలానే ఉంచండి, ఏం కాదు. సో అందులోకే తగినంత కారం వేసుకోండి. ఒకవేళ పిల్లలు చిన్న పిల్లలకైతే కొద్దిగా తగ్గించి వేసుకోండి. అందులోకే తగినంత ఉప్పు వేసుకోండి. అందులోకి ధనియా పొడి, ఇక్కడ కొద్దిగా జీలకర్ర పొడి వేసాను, కొంచెం గరం మసాలా వేసాను. గరం మసాలా వేసిన తర్వాత వీటన్నిటిని ప్రాపర్గా ఒకసారి కలుపుకోవాలి. సో ఇలా కలుపుకోవడం వల్ల ఫస్ట్ మనం ఉప్పు వేసాం కదా, ఆ ఉప్పు అనేది ఆ బెండకాయలకి అనేది బాగా పడుతుంది. ఫస్ట్ అనేది ఉప్పు వేసుకుంటే కొంచెం తొందరగా పడుతుంది మిగతా అన్ని ఇంగ్రీడియంట్స్ కన్నా. సో ఇలా కలిపేసుకొని కొద్దిగా ఒక 2 మినిట్స్ ఆగేసి మనం ఇందులోకే పిండి అనేది యాడ్ చేయాలన్నమాట. సో ఇక్కడ నేను ఏం పిండి అనేది చెప్తున్నాను. సో ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ బియ్యం పిండి తీసుకున్నాను, 2 టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకున్నాను. సో ఈ రెండు పిండి వల్ల బైండింగ్ అండ్ క్రిస్పీగా వస్తుంది అనమాట. సో శనగపిండి బైండింగ్కి బాగుంటుంది అండ్ బియ్యం పిండి అనేది మన కుర్కురే అనేది ఈ బెండి కుర్కురే అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. సో పిల్లలు అనేది చాలా ఇష్టంగా తింటారు. ఇలా అంటే కొంచెం బయట ఫుడ్ ఆయిల్ ఏది ఉంటుందో మాకు తెలీదు, అది చేసే పద్ధతి ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఇలా ఇంట్లోనే టేస్టీగా హెల్తీగా చేసుకోవచ్చు అనమాట. సో ఇలా కలిపి పెట్టేసుకోండి పిండి అన్నిటిని. కలిపినాక సో పిండి అనేది బెండకాయలకి అంటే వాటర్ లేకపోతే పట్టదు కాబట్టి ఇందులోకే కొద్దిగా ఒక హాఫ్ నిమ్మకాయ వేసుకుంటున్నాను, టేస్టీ ఉంటుంది. అలాగే ఆ పిండి అనేది ఈజీగా దానికి బెండకాయలకు అనేది పడుతుందనమాట నిమ్మకాయ వేసుకోవడం వల్ల. ఇన్ కేస్ మీకు అందులో ఒకవేళ పిండి అనేది కిందికి అయితే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకున్నాక ఒక బాండీలోకి ఆయిల్ వేసుకొని ఇలా కొద్ది కొద్దిగా బెండకాయల్ని వేసేసుకోండి. ఒకటేసారి అన్నీ వేస్తే ఆయిల్ పైకి వచ్చి పొంగే అవకాశం ఉంటుంది కాబట్టి. సో ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కొన్ని కొన్ని మాత్రమే వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా ఫ్రై అయినాక క్రిస్పీగా అవుతాయి అన్నమాట. మనము ఈవినింగ్ స్నాక్ లాగా పెట్టవచ్చు, లేకపోతే పిల్లలకి స్కూల్కి కూడా స్నాక్ లాగా పెట్టవచ్చు అనమాట. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక దీన్ని తీసేసుకొని డిష్ అవుట్ చేసేసుకుంటే వాళ్ళకి పిల్లలకి ఇవ్వడానికి చాలా టేస్టీగా ఉంటుంది. సో హెల్దీ కూడా ఉంటుంది అనమాట. సో ఇది అండి ఇవాల్టి రెసిపీ బెండకాయ కుర్కురే అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. సో మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటానండి. Until then take care, keep smiling, bye bye.